ఈ చెట్టు కోసం అయితే నేను చాలా దూరం వెతికేదాన్ని.
దీన్నే వెర్రి ఆముదం
చెట్టు అంటారు. నేనైతే ఇంటి దగ్గర పెంచేసుకున్నాను. గింజలు తెచ్చి వేసుకున్నాను, వచ్చిందో.
ఈ పాలైతే నేను
ఇలా తీసుకుంటా అన్నాను చూడండి. ఇలా తీసుకున్న తర్వాత సబ్బు నురగ కంటే ఎక్కువగా వస్తుంది అనమాట. నురగ బాగా వచ్చేలాగా ఇలా రుద్దాలి.
ఇంకా చిన్న పిల్లలప్పుడు
ఒకే సైడ్ పడుకో ఉండడం వల్ల కానీ పేలిపోతుంది, మంటకు బాగా ఏడుస్తూ ఉంటారు, పోహేస్తూ ఉంటారు కదా.
ఇంకా పాస్
ఆ తేమకైతే ఈజాల దగ్గర అంతా బాగా పేలిపోతూ ఉంటది, ఎర్రగా పౌడర్ వేస్తూ ఉంటారు.
అలా
బాగా పేలిపోయి చిన్న పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి దానికైతే ఇది బాగా పనికొస్తుంది. ఇలా అయిన తర్వాత దాన్ని అయితే పెట్టాలి.
ఇంకా
చూడండి, నురుగు అయితే రెడీ అయిపోయింది కదా. దీని అయితే దాని మీద పెట్టాలన్నమాట. ఎక్కడైతే పేలిపోయిందో దాని మీద ఇలా తీసి అలా పెట్టాలి.
ఇంకా చిగుర్లు
చూడండి, వాపు గాని అలానే నోట్లో దుర్వాసన గాని నోరు పుండు గాని అలా అయినప్పుడు ఇలా బ్రష్ చేసినట్టు చేస్తే నురుగు ఫుల్గా వస్తది.
ఇంకా ఈ పాలు కడుపులో
కడుపులోకి పోయినా కూడా ఏం కాదు, భయపడాల్సిన పని అయితే లేదు.
ఇంకా ప్రతి ఇంటికి
ఇంటికి అయితే ఈ మొక్క ఒకటి ఉంటే చాలా వాటికి పనికొస్తాయి. ఫుల్ వీడియోలో అయితే చెప్తాను.
మా ఆయన చాలా
భయపడతా అన్నాడు, నోరు కూడా కడుక్కోలేదు, లోపలికి పోతుంది పాలు ఏమన్నా అవుతుందేమో అనేసి.
అరే.
ఏం కాదు భయపడకు అట్లనైతే నేను చెప్తా ఉన్నాను. నాకు నవ్వు వచ్చింది.